Good evening everybody. Christmas festival start పరంగా cake mixing start చేసాం ఈరోజు. ఈరోజు నుంచి ఫెస్టివల్ అంతా స్టార్ట్ చేస్తాం. ఫెస్టివల్లో కావాల్సిన అన్నీ అంతా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. అన్ని రకాలైన fruits, dry fruits plus regular fruits mix చేసాం. ఇది 21 డేస్ దానికి అలా పెట్టిస్తారు. దాన్ని బాగా మిక్స్ అయిన తర్వాత దాన్ని అందరికీ కేక్ చేసి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
So today we are here at Katriya Hotel doing cake mixing, and it's the beginning of the festive season. And whenever we think of the Christmas festive season, the first thing which comes to our mind is a Christmas cake. And here we are kickstarting the process by soaking the nuts with a lot of spices, different kind of liquor going in, and it absorbs all the flavor and it's ready to be mixed up into a beautiful cake by 25th of December. So actually, when we soak the nuts in a liquor, say brandy or rum or whiskey, a lot of different liquors are used depending on what the flavor profile you want. Along with the spices, it actually enhances the shelf life of the cake. So otherwise, if we add fruits, it starts to rotten very fast. But this will enhance the shelf life and give a classic, Christmassy flavor to the cake. It'll be served to all the guests here, yeah.
All European కంట్రీస్లోని ఒక కల్చర్ ఉండేది. This is a special harvest season. ఈ టైం అప్పుడు ఫ్రూట్స్, నట్స్ అన్నీ పండి వాళ్ళు తెంపుకునే సమయం అది. యాక్సిడెంట్లీ వన్స్ ఏమైందంటే క్రీస్తు పూర్వం ఇది ఫ్రూట్స్ అన్నీ తెంపినప్పుడు అది యాక్సిడెంటల్గా they have fallen into liquor. అలాగా లిక్కర్లో పడిపోయినవి కొన్ని రోజుల పైగా తీసి వాళ్ళు బేక్ చేశారు.
ఈ విధంగా ప్రచురణలోకి వచ్చింది క్రిస్మస్ కేక్ మిక్చర్. ఇది ఫెస్టివ్ సీజన్ కాబట్టి ఈ క్రిస్మస్ కేక్లు అందరికీ ఒక సంతోషం, ఫ్యామిలీ బాండింగ్ ఉంటుంది కనుక ఇది ఒక రిచువల్గా మారింది. రాను రాను మన దేశంలో కూడా ఇది ప్రవేశించి, సో నా we are every hoteliers నా బిఫోర్ క్రిస్మస్ 1 మంత్ ముందు దీనికి సోక్ చేస్తాం. లిక్కర్లో సోక్ చేసిన తర్వాత దీన్ని న్యూట్రియంట్స్ ఇంకా బాగా పెరిగిపోతున్నాయి, షెల్ఫ్ లైఫ్ పెరిగిపోతుంది. దీంట్లో మిక్స్ చేసినప్పుడు ఏం చేస్తామంటే 1 పార్ట్ ఈ సోక్ చేసిన fruits, 1 part flour, 1 part eggs, ఇంకా 1 పార్ట్ షుగర్, ఇవి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని బేక్ చేస్తాం. ఆ ఎరోమా అనేది చాలా ఆనందంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. This is why we celebrate Christmas. It's a festival, starting of festival seasons. That ఇది 1 మంత్ వరకు ఉంటుంది. నెక్స్ట్ మంత్ మళ్ళీ 15th వరకు ఎవ్రీ వీక్ దీనికి టర్న్ డౌన్ చేస్తుంటాం. అంటే కింద నుంచి మీద జస్ట్ కలుపుతూ ఉంటాం. కలిపిన తర్వాత దీని తాలూకా ఫ్లేవర్స్ అన్నీ ఈక్వల్గా కలిపేలాగా చూసుకుంటాం. దాని తర్వాత 1 మంత్ తర్వాత ఇది ప్రిజర్వ్ చేస్తాం. ప్రిజర్వ్ చేసినవన్నీ తీసుకొని బయటికి పెట్టుకొని 1 1 పార్ట్ కలుపుకుంటాం. ఇదే మిక్చరు మిగిలిపోయింది కొంచెం మిగులుస్తాం. This is a sign that మొత్తం అంతా ప్రాస్పెరిటీ నెక్స్ట్ ఇయర్ కూడా మాకు కంటిన్యూ అవ్వాలనేసి కొంత కలిపిన మిక్చర్ని ప్రిజర్వ్ చేస్తారు. ఆ ప్రిజర్వ్ చేసిన మిక్చర్ నెక్స్ట్ ఇయర్ ఎప్పుడైతే మళ్ళీ cake mixing చేస్తామో దాంట్లో ఈ ప్రిజర్వ్ చేసిన మిక్చర్ ఇప్పుడు వేస్తాం. So that is the continuity of prosperity. Every time whenever it is mixed in regular hotels, they preserve little mixture. Next year మళ్ళీ కలిపినప్పుడు ఈ మిక్చర్ దాంట్లో వేస్తాం. మొత్తం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది 65 కేజీలు ఉన్నాయి. దీంట్లో ఇంకా 65 కేజీలు ఓన్లీ లికర్ అంటే సోక్ చేసిన ఫ్రూట్స్. సో ఈక్వల్ పార్ట్ అని చెప్పాం కదా, మళ్ళీ 65 కిలోలు ఫ్రూట్స్ వచ్చింది, 65 కిలోల ఫ్లవర్ వస్తుంది. అలాగే అన్ని 60 60 60 కేజీ వస్తుంది. దాని తర్వాత మన ఇష్టం ఎంత పెంచుతామో ఎంత పెంచుతామో ఇది తీస్తాం అనేది. అది కేక్ మన డిపెండ్ ఉంటుంది. హాఫ్ కిలో కేక్ చేస్తున్నావా, 1 కేజీ కేక్ చేస్తున్నావా, గెస్ట్ రిక్వైర్మెంట్ 10 కిలోల కేక్ ఉందా. సో దీంతో ఓన్లీ కేక్సే కాకుండా పుడింగ్స్ కూడా చేస్తారు దీంతో. అది మాకు ఉన్న కార్పొరేట్ గెస్ట్లకి, క్లయింట్లకి ఇస్తాము. ప్లస్ హోటల్లో సేల్ గురించి పెట్టుకుంటాము. ప్లస్ బుఫేలోని Christmas time, new year time అప్పుడు ఇది చేస్తాం.
నా పేరు రమేష్ బాబు అండి. నేను హోటల్ జనరల్ మేనేజర్ని. Thank you. మనం ఆల్రెడీ క్రిస్మస్ సెలబ్రేషన్ స్టార్ట్ చేస్తున్నాము కత్రియా హోటల్లో. ఈరోజు cake mixing ceremony జరిగింది. చాలామంది వచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది మీరందరూ రావడం వల్ల. మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు. ప్లస్ ఈ కేక్ని మనము ఒక ట్రెడిషన్గా చూసుకుంటూ వస్తున్నాం అనమాట ప్రతి సంవత్సరం. ఈ cake mixing అనేది మన చాలా డ్రై ఫ్రూట్స్ అంటే కలుపుకొని వైన్, విస్కీ, రమ్ము ఇవన్నీ కలుపుకొని దాన్ని సోక్ చేయడం వల్ల అది ఫర్మెంటేషన్ బాగా అవుతుందన్నమాట. 30 రోజుల వరకు దీన్ని ఉంచేసి దాని తర్వాత మేము కేకులు చేస్తాము. ఒక హాఫ్ కేజీ, 1 కేజీ అలా చేసేసి మాకు వస్తున్న అతిథులందరికీ మేము ఈ కేక్ని సర్వీస్ చేస్తామన్నమాట, వాళ్ళందరూ ఎంజాయ్ చేసేలాగా. ఇప్పుడు ఆల్రెడీ మనం కొన్ని ప్రమోషన్ చేస్తున్నాం హోటల్లో. మన క్రిస్మస్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి 5+1 థాలీ ఇస్తున్నాము హోటల్లో. తర్వాత 5+1 బుఫే కూడా ఇస్తున్నాము హోటల్లో. సో ఈ వీడియో ద్వారా ఎవరెవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ ఎప్పుడు వచ్చినా కానీ మేము డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి క్రిస్మస్ కేకులు సర్వీస్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని నా టీం తరపున నేను తెలియజేసుకుంటున్నాను అనమాట. ధన్యవాదాలండి. Thank you so much.